ఇంకా కావ్య లేచి భయపడిపోతూ ఉంటుంది. యాక్చువల్గా లా లాస్ట్ ఎపిసోడ్లో నిఖిల్ వచ్చి అరెస్ట్ చేయడం అదంతా చూపిస్తారు కదా, అదంతా డ్రీమ్ అనమాట. కావ్య ఇంకా అంటే నన్ను నిజంగా అరెస్ట్ చేస్తాడా, నేను చిన్ని దూరం అయిపోతానని భయపడుతుంటుంది. ఇంకో వైపు వచ్చేసి నిఖిలేమో ఆలోచిస్తుంటాడు, ఆ అమ్మాయి కావేరీయే, నేను ఎట్లానే నిరూపించి అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తుంటే పక్కన ఇప్పుడు మళ్ళీ స్పందన వస్తుంది అనమాట. స్పందన అంటే ఏంటి సార్ ఆలోచిస్తున్నారు మీరు, ఇట్లాంటప్పుడే ముందేయాలని చెప్పి అలా డిస్కషన్ జరుగుతుంటుంది. ఇంకో వైపు వచ్చేసి వెళ్తారనమాట స్కూల్కి, స్పందన ప్లస్ నిఖిల్ కలవటానికని కావ్యాన్ని కలవడానికి వెళ్తారు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ ఏంటి సార్ మళ్ళీ వచ్చారు, ఏ ఏమైనా పని మీద వచ్చారా అన్నట్టు అట్లా మాట్లాడుతుంటే, ఏం లేదు మీ ప్రిన్సిపాల్ని ఒకసారి కలవాలి అంటే, ప్రిన్సిపాల్నా ఎందుకంటే అంటే పీటీ విషయమై పీటీ చెప్పాను కదా ఒకటి జరుగుతోందని ప్రోగ్రామ్, దాని గురించి కలవడానికి అంటే, అదేంటి మీరు ఏసీపీ సార్ కదా మళ్ళీ పీటీ లాగా వెళ్ళటం ఎందుకు అని చెప్పి అంటే, మీకు నాకు ఉన్న అండర్స్టాండింగ్ వేరు, మీకు నాకు మధ్య ఉన్న ఫైట్ వేరు, నీ ప్రిన్సిపాల్కి నాకు పీటీకి సంబంధించింది అంటే, అంటే మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి నటిస్తున్నారా అంటే, మీరు ఇక్కడ వచ్చేసి పీటీ టీచర్ లాగా నటిస్తున్నారు కదా, మరి నేను ఏసీపీని పీటీ లాగా నటించడంలో తప్పులేదు కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే నేను నటించడం కాదు, నేను కావేరిని కాదు, నేను ఉషానే అంటే, మీరు కావేరి అని చెప్పి నేను నిరూపిస్తానంటే మీరు నిరూపించలేరు, ఎందుకంటే నేను కావేరిని కాదు అని చెప్పి అలా డిస్కషన్ జరుగుతుంటుంది. డిస్కషన్ జరుగుతుంటే ఎట్లయినా నేను ఒప్పిస్తాను, మీరు కావేరి అని చెప్పి మీ నోటితోనే ఒప్పిస్తానంటే మీరు ఒప్పించలేరు, ఎందుకంటే నేను కావేరిని కాదు ఉషను అని అంటే, అట్లయితే మీరు పీటీ టీచర్ కదా, నాతో టూ హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెం అంటే రన్నింగ్ రేస్ అనమాట, రన్నింగ్ రేస్ పెట్టుకోండి, మీరు గెలిచారంటే నేను ఒప్పుకుంటాను, మీరు పీటీ టీచర్ ఉషా అని, నేను గెలిచానంటే మీరు ఒప్పుకోవాలి కావేరి అని చెప్పి అంటే, సరే నాకేమీ ప్రాబ్లం లేదంటే, అంటే ఒప్పుకుంటున్నారా ఇప్పుడు రన్నింగ్ రేస్ కంటే, ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటే, ఇంకా స్పందన అని వెళ్ళి దాని ఏర్పాట్లు చూడమంటే వెళ్ళి చూస్తుంది. చూసినప్పుడు ఇంకా రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి స్పందన పిలుస్తుంది పిల్లలందరినీ పిలిచి, ఇక్కడ రన్నింగ్ రేస్ స్టార్ట్ అవబోతుంది మీరు చూద్దురు రండి అని చెప్పి అంటది. అంటే ఏంటి రన్నింగ్ రేస్ ఎవరికి అంటే విజయ్కి అను మీ పీటీ మేడం కంటే, అవునా అదేంటి వాళ్ళిద్దరికి రన్నింగ్ రేస్ ఏంటి అని చెప్పి చిన్ని అడుగుతుంది అనమాట. చిన్ని అడిగితే ఏం లేదు మీ పీ మీ ఇద్దరం పీటీలం కదా, సో ఎవరి స్ట్రెంత్ ఎంతో చూసుకుందామని చెప్పి మేము రన్నింగ్ రేస్ పెట్టుకుంటున్నాము అని చెప్పి అంటే అవునని చెప్పి అవునన్నట్టుగా స్మైల్ కూడా ఇస్తుంది అనమాట మన కావ్య గారు. కావ్య స్మైల్ ఇచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా రన్నింగ్ రేస్. స్టార్ట్ అయినప్పుడు ఇంకా ఈ స్పందన వచ్చేసి సార్ విజయ్ సార్ మీరే గెలవాలి మీరే గెలవాలి అంటది. ఇంకా చిన్ని వచ్చేసి టీచర్ అమ్మ టీచర్ అమ్మ నువ్వే గెలవాలని చెప్పి ఇంకా అట్లా వాళ్ళిద్దరిది రన్నింగ్ రేసు స్టార్ట్ అవుతుంది అనమాట. అట్లా స్టార్ట్ అయినప్పుడు ఇంకా చిన్ని చూస్తూ ఉంటుంది, ఎవరు గెలుస్తారని చెప్పి ఈగర్గా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే దాన్ని అబ్జర్వ్ చేస్తుంటాడు నిఖిల్. ఇక్కడ స్టార్ట్ అవుతుంది running race. Running race start అయిన తర్వాత ఇంకా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటాడు. అంటే కావ్యాన్ని అబ్జర్వ్ చేస్తుంటాడు, ప్లస్ వెనక్కి తిరిగి ఒకసారి చూస్తాడనమాట చిన్నిని. అంటే తను వెనకబడుతుంది అన్నప్పుడు కొంచెం తన ఫేస్ ఫీలింగ్ మార్చి ఏడ్చేట్టు అట్లా అవుతుంటే యాక్చువల్గా చిన్నీలో వాళ్ళ పాపను చూసుకుంటుంటాడు కదా, సో తను బాధపడటం అయినా అట్లాంటిది ఎందుకు అన్నట్టు చూసారు కదా. ఇక్కడ కొంచెం స్పీడ్గా పరిగెత్తితే గెలుస్తాడు మన నిఖిల్, కానీ తను కావాలనే స్లో అయ్యి ఇక్కడ గెలిపిస్తాడనమాట కావ్యాని. కావ్యాని గెలిపించినప్పుడు వచ్చి అంటది స్పందన, సార్ ఏంటి సార్ మీరు ఆఫీసర్ అయ్యుండి అని చెప్పి అట్లా అంటది. ఇక్కడ ఫీలింగ్ చూస్తాడు, అక్కడ ఫీలింగ్ చూసి ఎలా అన్నా తను బాధపడకూడదు అన్నట్టు ఓడిపోతాడు నిఖిల్. ఇంకా కావ్యకి తెలియదుగా తను గెలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా పిల్లలందరూ కూడా తన దగ్గరకు వస్తారనమాట. ఇక్కడ అంటది, ఏంటి ఒప్పుకుంటున్నారా నేను ఉషానని అంటే, నేను మీరు కావేరి అని ప్రూవ్ చేయడానికి వచ్చిన ప్రూవ్ చేసి చూపిస్తానంటే, మీరా ఏం ప్రూవ్ చేయలేరు, ఏం చేస్తారో చేయండి, నేను అయితే ఉషనే అని చెప్పి అక్కడ కూడా అట్లానే అంటది అనమాట. ఇంకా పిల్లలందరి దగ్గరికి వచ్చి మా టీచర్ అమ్మ గెలిచింది, మా టీచర్ అమ్మ గెలిచింది అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటారు. అప్పుడు స్పందన వస్తుంది. స్పందన వచ్చి మనం police officers two hundred metres కూడా మీరు పరిగెత్తలేకపోయారు అదేంటి సార్ అంటే, అప్పుడు అంటాడు, మనం దీనిలో గెలవకపోయినా కానీ విజయ్గా అయితే గెలుస్తాను కదా, అది చాలు కదా అని చెప్పి అంటాడనమాట. అంటే అదేంటి సార్ అంటే అదంతా సర్లే పద మనం వెళ్ళి ప్రిన్సిపల్ కలుద్దామని చెప్పి వెళ్తారు. యాక్చువల్గా ప్రిన్సిపల్ కలవడానికి రీజన్ ఏంటంటే తన అంటే ఉషా కాదు కావేరి అని చెప్పి ఎలా అయినా ఆమె దగ్గర నుంచి లాగాలని చెప్పి తనకు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంటే కావేరిని ఉషలాగా మార్చడానికి ప్రిన్సిపల్ అన్న డౌట్తో వెళ్తాడు.
హెల్ప్ చేసి
వెళ్ళి హాయ్ మేడం అని చెప్పి మామూలుగా అంటాడు. అండ్ మీరు ఉషని మీరే కదా సెలెక్ట్ చేసుకుంది అంటే, అవును తను చాలా టాలెంటెడ్, అంత టాలెంట్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నారంటే మీరు కూడా చాలా టాలెంట్ చాలా టాలెంట్ అయి ఉంటారు కదా, అసలు తను ఎలా సెలెక్ట్ చేసుకున్నారంటే, అంటే అందరినీ సెలెక్ట్ చేసుకున్నారంటే ఫార్మాలిటీస్ ప్రకారం.
మీరు కూడా.